నుంచి గజ్వేల్ నియోజకవర్గంలో ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఇంతకుముందు కాళేశ్వరం కాలువకు భూములు పోయినవి, సొరంగాలకు భూములు పోయినవి, చిన్న కాలువలకు భూములు పోయినాయి. ఆ పోయిన రైతులే మళ్ళీ భూములు పోతున్నాయి, మళ్ళీ సొరంగం మళ్ళీ ఆ పోయిన అప్పుడైతే పోయిన రైతులే మళ్ళీ పోతున్నాయి. దాంతో జీవనాధారం రైతు కోల్పోతున్నాడు. కాబట్టి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేయాలన్నా ఇవాళ గుంట భూమి లేకపోతే ఒక పెళ్లి చేసుకుంటట్లేరు. ఆ పిల్లలు కూడా ఆత్మహత్యలు చేసుకున్న తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితికి వస్తున్నది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయబట్టి మరి త్రిబుల్ ఆరు అలైన్మెంట్ మార్చమని గత రెండు సంవత్సరాల నుంచి మేము ఎన్నో పాదయాత్రలు చేస్తున్నాము, ఎన్నో ధర్నాలు చేస్తున్నాము, ఎంతో ప్రెస్ మీట్లు పెడుతున్నాం, ఎంతో ఆవేదన వ్యక్తం చేసినా ఏ ఏ కలెక్టర్ కానీ ఓ ఓ ఆర్డీఓ కానీ ఓ ఎమ్మెల్యే కానీ ఓ ఎంపీ కానీ ఎవరు మా బాధను పట్టించుకోవడం లేదు. మరి దయచేసి దీన్ని పెద్ద మనసుతోని ప్రతి ఒక్క రైతు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఈ త్రిపుర రైతులు ఏ ఒక్క రైతు కూడా బతకడు. మరి రేపు పెట్రోల్ పోసుకొని మందు డబ్బాలతోని అందరూ సత్సందుకు సిద్ధమైనారు. ఇదొక ఓ జనగణ గీతాన్ని ఎలా ఆపిస్తారో మా భూమి అని ఈ రైతు బిడ్డలు కూడా ఆత్మహత్యలు చేసుకొని మందులు తాగే పరిస్థితి ఉన్నారు. రాత్రి పగలు తెలియకుండా ఆర్ఐలతోని గ్రామ గ్రామాన సర్వేలకు వస్తున్నారు. రైతు ఇన్ఫర్మేషన్ తెలియకుండానే దొంగ దొంగతనాన్ని సర్వేలు చేస్తున్నారు. మరి పిల్లలు ఆ బిక్కి బిక్కిమని.